హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఇవాళ సాయంత్రము వంట రూమ్కి వచ్చి ఏమైనా చేద్దామా అని చూశాను. ఎందుకంటే వర్షం వస్తుంది బయట, ఏమైనా తినాలి పిల్లలు, ఏమైనా తినాలమ్మా, తినడానికి ఏమైనా చెయ్యు అన్నారు. బజ్జీల పిండి చూశాను, ఇంట్లో బజ్జీల పిండి ఖాళీ అయిపోయింది. ఉంది కానీ ఒక వంద గ్రాములంత ఉంది, అంత మా ఇంట్లో సరిపోదు. ఇక ఫ్రిడ్జ్ తెరిచి చూస్తే దాంట్లో చేప కనపడింది. ఇక ఈ చేపను మనం ఎందుకు వదలాలి అన్నట్టుగా చేపను తీసి మంచిగా మసాలాలు వేసేసి మంచిగా పెనం పెట్టి ఫ్రై చేశాను అనుకోండి, ఎంత బాగుంది టేస్ట్ అంటే. ఒకసారి మీ ఇంట్లో అందరూ ట్రై చేయండి, ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంపార్టెంట్ విషయం ఏం చెప్పాలి అంటే, మీరు వర్షం వచ్చినప్పుడు ఏం వండుకుంటారు అని చెప్పండి. అలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టి వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ రాలేరు, వ్యూస్ వస్తలేవు, సబ్స్క్రైబర్స్ వస్తలేవు, ఏం చేయాలి అంటే కింద కామెంట్ బాక్స్లో నాకు కామెంట్ చేయండి. నేను మీకు సొల్యూషన్స్, మంచి మంచి సొల్యూషన్స్ ఇస్తాను ఫ్రీగానే. ఆ తర్వాత వాళ్ళ కోర్సు, ఈ కోర్సు, ఆ కోర్సు అని డబ్బులు తీసుకుంటారు కదా, అట్లా కాదు, నేను మీకు సొల్యూషన్స్ నేను ఫ్రీగానే ఇస్తాను. ఎలా మీరు ఛానల్తో మీరు ముందుకెళ్ళాలి, మీ జీవితంలో ఛానల్ నుండి ఎలా సంపాదించుకోవాలి అనే ప్రతి ఒక్క దానికి నేను మీకు ఆన్సర్ చెప్తాను. ప్రతి ఒక్క దానికి నేను మీకు శాలరీ వచ్చే ఫస్ట్ శాలరీ వచ్చే వరకు నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఛానల్ పరంగా ఏ డౌట్స్ ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా నేను మీకు క్లియర్ చేసి క్లియర్ చేసి ఇస్తాను. ఎలా ఛానల్ నడిపించాలి, ఎలా అయితే సబ్స్క్రైబర్స్ వస్తారు, ఎలా అయితే వ్యూస్ వస్తాయి, ఎలాంటి వీడియోస్ పెట్టాలి, ఎలాంటి కేటగిరీ పెట్టాలి, ప్రతి ఒక్కటి నేను డీటెయిల్గా చెప్తాను. అదే మొహం కనిపించకుండా చేసే ఛానల్కి ఎలాంటి వీడియోస్ పెట్టాలి, మొహం చూపించి పెట్టే వీడియోస్కి ఎలాంటి వీడియోస్ పెట్టాలి, అలాంటి కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్తాను నేను ఫ్రీగానే మీకు. అలాగో అలాగో మాట్లాడుతూ మాట్లాడుతూ మసాలా రుబ్బేశాను చేపకి మంచిగా. మసాలా ఎంత మంచిగా పెట్టానంటే చేప అంత టేస్ట్ వచ్చిందంటే అసలు పెనం మీద వేయగానే సీమని సౌండ్ వచ్చింది కదా, నాకు ఆ సౌండ్ చాలా నచ్చింది. చూడండి మీరు కూడా ఇప్పుడు ముందు చూస్తూ ఉండండి, పెనం మీద వేయగానే సౌండ్ వస్తుంది. ఏదైనా నాకు చికెన్ కానీ అలాగే ఫిష్ కానీ నాకు ఫ్రై చేస్తేనే చాలా ఇష్టము. పులుసు పెడితే మేము అంత తినం ఇంట్లో, పులుసు ఎవరం ఎక్కువ తినమన్నమాట. ఎప్పుడో వన్ ఇయర్కి ఒకటేసారి పులుసు పెట్టేది, ఎప్పుడు కూడా ఫ్రై చేసుకొని తింటాము. ఆ ఫ్రిడ్జ్లో తీసుకొచ్చి స్టాక్ పెట్టి ఉంచుతానా, ఎప్పుడైనా వర్షం వచ్చినప్పుడు చేసుకుంటాము. అలాగే ఇంకొంతమంది అడిగారు మీరు ఫస్ట్ శాలరీ తీసుకున్నారా లేదా అని. నేను ఫస్ట్ శాలరీ తీసుకోలేదు, ఈ ఛానల్లో మాత్రం తీసుకోలేదు నేను ఇంకా ఫస్ట్ శాలరీ. ఈ కొత్త ఛానల్ నాది, అందుకే నేను ఇంకా ఇందులో శాలరీ తీసుకోలేదు, ఇది వేరే దాంట్లో తీసుకున్నాను. చూడండి, ఇలా పెనం మీద నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని చేపను వేస్తూ ఉంటే ఎంత బాగుంటుందంటే ఇల్లంతా గమ్మని వాసన వస్తూ ఉంటుంది అసలే. అలాగే మీరు ఎంతమంది నాన్ వెజ్ తినేవాళ్ళు ఉన్నారో, అలాగే బెంగళూరులో మీరు ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారో నాకు కామెంట్ చేయండి. తెలుగు వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయాలని చాలా ఇష్టం, కానీ మాకు ఇక్కడ ఎవరు తెలుగు వాళ్ళు ఎక్కువగా దొరకరన్నమాట. అందరు కన్నడ మాట్లాడే వాళ్ళే ఉంటారు ఇక్కడ, తెలుగు మాట్లాడే వాళ్ళు ఎవరు ఉండరు. మా ఫ్రెండ్ ఒకతే ఒకటి ఉంది, ఇక్కడికి వచ్చి ఆరు సంవత్సరాలలో ఒక్క ఆమెనే మా ఫ్రెండు తెలుగు మాట్లాడేమని నయోమి. మిగిలిన వాళ్ళు మాట్లాడతారు కానీ మనలాగా పర్ఫెక్ట్గా తెలుగు మాట్లాడరు అన్నమాట వాళ్ళు.
అలాగే ఇంకో కొన్ని విషయం ఏమో చెప్పాలి. మా ఇంట్లో ఎంతమంది ఉంటారని కొంతమంది అడిగారు కదా, ముగ్గురు నలుగురం ఉంటామండి. నలుగురం అంటే నేను, మా పిల్లలు, మా అమ్మ ఒక్కటి ఉంటుంది, ఐదుగురు. మా తమ్ముడు అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉంటాడు, ఎందుకంటే వాడు హోటల్లో పనిచేస్తాడు, అక్కడే ఉంటాడు అనమాట. ఎప్పుడన్నా వీక్ ఆఫ్ ఉన్నప్పుడు మాత్రం వస్తాడు, పెద్ద తమ్ముడు మాత్రం. అలాగే ఇంకా మీరు ఎవరో అడిగారు కదా, మీరు వేరే ఏదైనా బిజినెస్ చేస్తున్నారా ఏంటి, మీరు ఓన్లీ యూట్యూబ్ మీదనే ఉంటున్నారా అని కొన్ని క్వశ్చన్స్ అడిగారు. నేను వాటి గురించి లాంగ్ వీడియో పెడతాను, మీకు అన్ని ఇన్ఫర్మేషన్స్ లాంగ్ వీడియోలో ఇస్తాను. అలాగే ఎవరైనా మీరు వంట గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, కొత్తగా వంట నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు, అలాగే కొత్తగా కుకింగ్ ఛానల్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు నాకు తప్పకుండా కింద కామెంట్ పెట్టండి. నేను ఎలా చేయాలి అనేది మీకు డీటెయిల్గా చెప్తాను. కింద కామెంట్లో మీ నంబర్ పెట్టండి, నేనే కాల్ చేసి మీకు ఇన్ఫామ్ చేస్తాను ఎలా ఛానల్ పెట్టుకోవాలి, ఎలాంటి వీడియోస్ ట్రెండ్ అవుతాయి, ఎలాంటి వీడియోలు చేయాలి, కట్టెల పొయ్యి మీద చేస్తే మంచిదా, గ్యాస్ మీద చేస్తే మంచిదా, దేనికి ఎక్కువగా వ్యూస్ వస్తాయి, లాంగ్ వీడియోస్కి ఎక్కువ డబ్బులు వస్తాయా, షార్ట్ వీడియోస్కి ఎక్కువ డబ్బులు వస్తాయా, ఎన్ని నిమిషాల వీడియోస్ చేస్తే డబ్బులు ఎక్కువ వస్తాయి, ఇవన్నీ ప్రతి ఒక్కటి నేను మీకు డీటెయిల్గా చెప్తాను. మీతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ సగం వేగిపోయింది నా చేప, తిరిగేసాను అనమాట. ఇంకో సైడు ఇంకో సైడ్ తిరిగేసేసాను. అయినా మనము చాలా కష్టాలు ప పడుంటాము ఒక టైంలో. ఎప్పుడో ఒకసారి జీవితంలో మనకు సంతోషం దొరుకుతుందేమో అని ఆశపడి ఎన్ని కష్టాలైనా అనుభవిస్తూ ఉంటాము. సుఖం గురించి మనం ఎదురు చూస్తూ ఉంటాము. అయినా రాజయోగం ఉన్న వాళ్ళకే సుఖం దక్కుతుంది కానీ కూలి పని చేసే వాళ్ళకి సుఖం దక్కదు అని నాకు ఇప్పటికైతే అనిపించేసింది. ఎందుకంటే నాకు ముప్పై మూడేళ్ళు ముప్పై మూడేళ్ళు అయినా కూడా ఇప్పుడు కూడా సుఖ సంతోషాలతో లేను. ఇప్పుడు కూడా ఆడీడ కూలీ చేసుకునే జీవితాన్ని గడుపుతున్నాను. ఇక ఎప్పుడు నా తలరాత మారుతుందో అని నాకే తెలియదు. కానీ ఈ యూట్యూబ్ ద్వారా నన్ను మారుతుంది అనేసి ఆశపడి యూట్యూబ్ పెట్టాను, యూట్యూబ్లో సక్సెస్ అయ్యాను. అలాగే నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు లైక్ చేయడమే మీరు నాకు చేసే పెద్ద సపోర్ట్ అని అనుకుంటాను. దయచేసి నాకు లైక్ చేయండి. కొత్తగా నా నాలాగా సింగిల్ పేరెంట్స్ ఎవరు సఫర్ పడుతున్నారో కింద కామెంట్ చేయండి, ఛానల్ ఎలా పెట్టాలని చెప్ చెబుతాను. అన్ఎడ్యుకేటెడ్స్ అయినా పర్వాలేదు, ఒక నాలుగో తరగతి ఐదో తరగతి చదివిన వాళ్ళైనా పర్వాలేదు, ఛానల్ క్రియేట్ చేసి ఛానల్లో వీడియోస్ పెట్టవచ్చు. చూడండి ఫైనల్గా నా చేప రెడీ అయిపోయింది. చూడండి ఇట్లా వచ్చేసింది అనమాట, సూపర్గా అనిపించేసింది నాకైతే, మంచిగా ఫ్రై అయింది. లైక్ చేయండి, మీకు కూడా పంపిస్తాను.